Hi all, the lovers టారోకి స్వాగతం. Thank you అండి. ఇప్పుడు వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకా ఈ వీడియో ఎవరి దగ్గరికైనా ఫస్ట్ కానీ వెళ్తే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని. నేను రోజు రోజు మంచి గైడెన్స్ని ఇవ్వ ఇవ్వడానికైతే నేను చూస్తున్నాను. గైడెన్స్ని మంచిగా చేస్తాను కూడా, మీరు చూస్తూ ఉండండి, వాచ్ చేయండి నా వీడియోస్ని. ఇక్కడ నేను ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటంటే, చేయబోయే వీడియో ఏంటంటే, ఇక్కడ ఏంజల్ నెంబర్స్ అని పెట్టాను. ఇక్కడ triple one, triple two, triple three, triple four, triple five first ఫైల్లో ఉన్నాయి. సెకండ్ ఫైల్ వచ్చి triple six, triple seven, triple eight, triple nine ఉన్నాయి. థర్డ్ ఫైల్ వచ్చి ten ten, twelve twelve, forty nine forty nine అలా కనబడతాయండి కొందరికి. ఒకవేళ ఈ ఇందులో మీకు ఏవి తరచుగా కనిపిస్తున్నాయో ఏంజల్ నెంబర్స్ అవి మీరు చూస్ చేసుకోండి. లేదు మాకు ఏంజల్ నెంబర్స్ అంటే తెలియదు, ఏంజల్స్ నెంబర్స్ మేము ఎప్పుడు చూడలేదు, మాకు తెలియదు అని అనుకుంటే మీరు ఈ పైల్ పర మీకు ఏదైతే అట్రాక్టివ్గా అనిపిస్తుందో, ఏది చూస్ చేసుకోవాలనిపిస్తుందో అది చూస్ చేసుకోండి. మీకు కావాల్సిన గైడెన్స్ అయితే ఇందులో ఉంటుందని నా నమ్మకం. ఎందుకంటే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటేనే మీ మీకు ఏదో ఒక సమాచారం ఉండే ఉంటుంది. ఇక్కడ ఈ మూ ఈ త్రీ ఫైల్స్లో మీరైతే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీకు కనబడే నెంబర్స్ ప్రకారం అవని, లేదు మాకేం కనబడట్లేదు మేము ఏదో ఒకటి చూస్ చేసుకుంటామన్నా పర్లేదు, మీరైతే చూస్ చేసుకోండి. మీ రిలేషన్షిప్, కెరియర్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది అయితే నేను చెప్తాను. First pile triple one, triple two, triple three, triple four, triple five. Second pile triple six, triple seven, triple eight, triple nine. Third pile ten ten, twelve twelve, forty nine forty nine, అలాగే థర్టీ నైన్ థర్టీ నైన్, లేకపోతే థర్టీ థర్టీ అలా ఉంటాయి కదా ఆ నెంబర్స్ కూడా. ఓకేనా? నేనైతే టై టైం ఇస్తున్నాను, మీరైతే చూస్ చేసుకోండి. మీ గైడెన్స్ అయితే అందుతుంది మీ రిలేషన్షిప్ పరంగా కానీ మీ కెరియర్ పరంగా కానీ. ఓకే, మీరు ఏదో ఒకటి చూస్ చేసుకుని ఉంటారని నేను నమ్ముతున్నాను. ఓకే, అయితే ఫస్ట్ అయితే ఫస్ట్ ఫైల్ నుండి అయితే నేను చూస్తాను. ఎవరైతే ఈ ఏంజల్ నెంబర్స్ త్రిబుల్ వన్ కానీ, త్రిబుల్ టూ కానీ, త్రిబుల్ త్రీ కానీ, త్రిబుల్ ఫోర్ కానీ, త్రిబుల్ ఫైవ్ కానీ తరచుగా ఈ నెంబర్స్లో ఏదైనా నెంబర్ నాకు తరచుగా కనబడుతుంది అని అంటే ఇది చూస్ చేసుకున్నారు కదా. ఇదిగోండి, ఇక్కడ మీకు గైడెన్స్ ఉంది, నేను చెప్తాను.
ఓకే, ఈ పైల్ అయితే ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో అండి, మీరు ఒకప్పుడు ఒక అంటే ఒక మంచిగా ఒక విస్ఫుల్మెంట్ లాగా నా నా జీవితం చాలా బాగుంది, నేను సంతో అంటే ఎంత ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండడం, ఒక న్యాయంగా ఉండడం, హ్యాపీగా జరుగుతుంది, ఉన్న దాంట్లో సంతృప్తి చెంది అలా ఉండే మీరు ఇప్పుడు ఏంటంటే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారండి. మీ కెరియర్లో అవ్వచ్చు, ఒక వ్యక్తి పరంగా స్ట్రగుల్ అయినా అవ్వచ్చు, మీరైతే చాలా కష్టపడుతున్నారండి. ఇప్పుడు నాకు అందులో న్యాయం రావాలి, న్యాయం జరగాలి అని అయితే మీరు చూస్తున్నారు. ఒకప్పుడు మంచి ఎమోషన్ పర్సన్, మంచి ఎమోషనల్ బ్యాలెన్స్గా ఉండే పర్సన్ ఇప్పుడు ఏంటంటే స్ట్రగుల్స్ను ఫేస్ చేసి అదేంటంటారు, ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్లో ఉంచుకోలేకపోతున్నారండి. మీరైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. అది కెరియర్లో అవ్వచ్చు, ఒక వ్యక్తి గురించి అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. మీకు న్యాయం అయితే జరుగుతుందండి. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, న్యాయం రావట్లేదు, నేను ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాను అనేసి మీరు అనుకుంటున్నారు. మీకైతే ఒక న్యూ బిగినింగ్, ఒక మంచి డివైన్ బ్లెస్సింగ్ అయితే మీ జీవితంలోకి రాబోతుందండి. మీరు దేని గురించి అయితే ఇప్పుడు కష్టపడుతున్నారో అదైతే మీ దగ్గరికి వస్తుంది. వెయిట్ చేయండి అని అయితే మీ మీ ఏంజల్స్ అయితే చెప్తున్నారండి. ఇక్కడ మొత్తంగా గైడెన్స్ ఏంటంటే అది, ఒకప్పుడు మంచి విస్ఫుల్మెంట్ కార్డ్లాగా హ్యాపీగా ఉండే ఒక వ్యక్తి ఇప్పుడు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారనమాట. అదే ఇక్కడ చూపిస్తుంది. చాలా అంటే ఆ వర్క్ అవ్వాలని, ఆ పని అవ్వాలని కంప్లీట్గా అక్కడ వరకు చేస్తారు. ఇంకా ఇంకా ఎఫర్ట్స్ అనేది పెడుతున్నారనమాట అది జరగాలని. మీకైతే డైరెక్ట్గా చెప్తుందండి, మీకైతే న్యాయం రాబోతుంది, జస్టిస్ అయితే మీకు తప్పకుండా వస్తుందండి. ఈ కెరియర్లో ఒక వ్యక్తి పరంగా రిలేషన్షిప్లో అయినా మీ మీ దారులు సరికాకుండా వెళ్ళి వెళ్ళినవైనా తప్పకుండా మీ జీవితంలోకి ఆ పర్సను వస్తారు. అలాగే మీ కెరియర్లో కూడా మీరు నిలుస్తారండి. మీ కెరియర్ కెరియర్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సెకండ్ పైల్ చూద్దాము. ఎవరైతే triple six, triple seven, triple eight, triple nine ఈ ఏంజల్ నెంబర్స్ తరచుగా కనిపిస్తున్నాయి అని ఎవరైతే చూస్ చేసుకున్నారో, లేకపోతే నా ఈ టూ పైల్ని ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం మీ కెరియర్కి, రిలేషన్షిప్కి గైడెన్స్ చూద్దామండి.
ఓకే, మీరు ఒక స్టెబిలిటీ ఉన్న, ఒక మెంటల్ క్లారిటీ ఉన్న, నేను ఇది చేయగలను అనే ఒక వ్యక్తి అండి మీరైతే. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. మీరు మీరు ఏది చేయలేను అనేది అయితే మీకు లేదండి. మీరైతే కంప్లీట్గా ఆ వర్క్ని కానీ ఏదైనా ఒక వ్యక్తి విషయంలో కానీ కంప్లీట్గా తెచ్చుకునే శక్తి మీకు ఉంది. కానీ మీరు యాక్షన్ తీసుకోవడం లేదు. ఎలా ఆలోచిస్తున్నారంటే గతంలో జరిగిన వాటివి, గతంలో కొన్ని జరుగుంటాయి కదా, అలాంటి రిమార్క్స్ అయితే మరి ఇప్పుడు రాకూడదు. అలాంటి రిమార్క్స్ రాకుండా ఇప్పుడు నేను మంచిగా ఎలా ప్లాన్ చేసుకోవాలి ఫ్యూచర్కి అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారండి. అది మీ కెరియర్లో అయితే మీకు నిజంగా చెప్తున్నా, ఏస్ ఆఫ్ పెంటికల్ మీ కెరియర్లో అయితే మంచి గ్రోత్ అయితే ఉందండి. మీకు ace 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 of pentacle, ace of cup వచ్చాయి. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ ఏంజల్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒక హార్డ్ వర్కర్ చేసే పని అండి. మీరు హార్డ్ వర్క్, నిజంగా మీరు హార్డ్ వర్క్ చేస్తారు. మీకు ఎంత ఉన్నా మీ తెలివిని అన్ని అందరికీ పంచాలని అనుకుంటారు. మీ గ్రౌండ్ లెవెల్లోనే మీ ఫీలింగ్స్ ఉంటాయి. ఎంతో పెద్ద ఎత్తున ఉన్నాం కదా అని హై లెవెల్ చూపించుకోరు. మీరు ఒక మంచి పర్సన్ అని చెప్పొచ్చు. మంచిదే. మీరు ఆలోచిస్తున్నారనమాట, గతంలో ఇలా జరిగింది, నేను దీనికి ఈ పని ఇలా చేస్తే గతంలో నాకు ఇలా జరిగింది అంటే నాకు ఆ తప్పు, ఒకవేళ అందులో తప్పులు ఉంటే ఆ తప్పు మళ్ళీ జరగకూడదు, నేను ఎలా అయినా స్ట్రాంగ్గా నిలబడాలి అనే అని ఆలోచించి ముందుకు వెళ్తున్నారండి. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీరు ఏది కావాలనుకుంటున్నారో అది చేసుకునే పర్సన్ మీరు. ఒక వ్యక్తి గురించి అయినా ఇలా నాకు కావాలి అని మీరు ఒకవేళ మేనిఫెస్ట్ చేస్తుంటే మీకు తప్పకుండా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. Thank you అండి. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. నా వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ కూడా చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడతాయి. ఓకేనా? మీ కెరియర్లో అయితే మీకు తప్పకుండా జాబ్ వచ్చే సూచనలు ఉన్నాయి, కెరియర్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు త్రీ పైలు చూద్దామండి. ఎవరికైతే ten ten, twelve twelve, forty nine forty nine, thirty thirty అలా డబల్ డబల్ ఏంజల్ నెంబర్స్ అనమాట. అవి అవి సింగిల్ కదా, ఇవేంటంటే డబుల్ డబుల్ అనమాట. ఇవి ట్వెల్వ్ ట్వెల్వ్, ఇంకా ఏమంటారు, ఇంకా అలాగే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏదైనా ట్వంటీ ట్వంటీ అలా కనిపిస్తుంటాయి కొందరికి. ఈ నెంబర్స్ ఎవరికైతే తరచుగా కనిపిస్తున్నాయో వాళ్ళకైతే చూద్దామండి.
ఓకే అండి, ఈ పైలు ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో గతంలో మీకు జరిగిన ఆఫర్స్ గురించే మీ కెరియర్ పరంగా అయితే గతంలో మీకు జరిగిన ఆఫర్సే పోయింది అని ఆఫర్స్ ఆలోచించుకుంటున్నారు. కానీ ఇప్పుడు జరగబోయేది ఏం చేయాలి సిచ్యువేషన్ అనేది మీరు ఆలోచించలేకపోతున్నారండి. కొందరు వ్యక్తులు మీకు మోసం కూడా చేసి ఉండొచ్చు. అది రిలేషన్షిప్ పరంగా అవని, కెరియర్లో తొక్కేసిన వాళ్ళు అవని, మీకైతే కొందరు ఎవరో బాగా తొక్కేసినట్టున్నారు వ్యక్తులు. ఇక్కడ అదే కనిపిస్తుంది నాకు కెరియర్ విషయంలో, అది రిలేషన్షిప్లో అవని ఏమవని. ఇక్కడ ఒక స్టెబిలిటీ ఆఫర్ అయితే మీకు ఉందండి, మీకు ఉంది. కాకపోతే మీరేంటంటే గతంలో జరిగిన వాటి గురించే ఆలోచించి అందులో నుంచి బయట పడలేకపోతున్నారు మీరు. ఏంటి ఒక వ్యక్తి గురించి అనుకోండి, అసలు ఏంటి ఈ వ్యక్తితో ఏంటి నాకు అని అయితే ఉందండి. యాక్చువల్లీ చెప్ ఒక పర్సన్ గురించి చూస్తుంటే మీరు ఈ వ్యక్తి మీ వ్యక్తేనండి. అది మీకు వేరే వాళ్ళతో పెళ్ళవని ఏమ మ్యారేజ్ అవని ఏమవని కానీ మీ వ్యక్తి అండి ఇతనైతే, అంతే. ఇంకొకటి ఏంటంటే గతంలో జరిగిన వాటి గురించే ఆలోచిస్తూ మీరు ఇప్పుడు ఏం చేయాలో అనేది వర్క్ చేయలేకపోతున్నారు. మీలో ఉన్న ఈ కార్డు ఏం చెప్తుందంటే మీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ని బయటికి లేపండి, బయటికి తేండి. ఏవేవి చేస్తే సంతోషంగా ఉంటానో, సంతోషమైన పనులు చేస్తే అని సంతోషకరమైన పనుల్ని చెయ్యండి. మీకు ఇష్టమైన ప ప్రదేశాలకు వెళ్ళండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. అలా అప్పుడు మీకు మీ ఇన్నర్ చైల్డ్ అనేది కొంచెం హ్యాపీగా ఫీల్ అవుద్ది. మీరు ఒక మంచి పర్సనే కానీ గతంలోనే ఉండిపోయి ఉన్నారండి మీరు. అదే ఇక్కడ కనిపిస్తుంది ఎక్కువ. కెరియర్లో అయితే ఒక పర్సను ఒక పర్సన్ ఒక వ్యక్తి వలన అయితే ఇక్కడ ఏం చెప్తుందంటే అసలు రెస్పాన్సిబిలిటీగా లేరు మీ విషయంలో, అది మీకు బాధగా అనిపిస్తుంది. కెరియర్ విషయంలో అయితే కొన్ని కొన్ని ఆబ్స్టికల్స్ ఎదురవ్వచ్చు, కాకపోతే మీకు గ్రోత్ అయితే ఉందండి కెరియర్లో. కాకపోతే స్లో మూమెంట్ మీ కెరియర్లో కూడా ఫస్ట్ పైల్ సెకండ్ పైల్ కన్నా థర్డ్ పైల్ చాలా స్లోగా ఉంది కెరియర్ గురించి అయితే. ఇక్కడ మొత్తం ఒక పర్సన్ గురించే వచ్చిందండి. మరి ఇది ఎవరి ఎనర్జీ ఎనర్జీసో మరి నాకు తెలియదు. ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు రెజనేట్ చేసుకోండి, క్లైమ్ అని పెట్టుకోండి. ఇక్కడ మీ కెరియర్ పరంగా అయితే కొంచెం స్లో అండి, స్లో మోషన్లో మీ కెరియర్ అనేది బాగుపడుతుంది. ఒక వ్యక్తి గురించి అయితే ఆ వ్యక్తి మీ మీ వ్యక్తులండి. ఒక అతను వాళ్ళు మీ మీ పట్ల కొంచెం రెస్పాన్సిబిలిటీగా లేరు అని మీకు బాధగా ఉంది. ఎంతైనా మీరు ఇక్కడ ఒకటే మెసేజ్ వస్తుంది, గతంలో జరిగిన వాటి గురించి పట్టించుకోకండి, మీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ని బయటికి లేపండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thanks.